పదో తరగతి పరీక్ష రాసే విద్యార్థులకు బస్సు సౌకర్యం లేదా? పరీక్షా కేంద్రాలకు బస్సు సౌకర్యం కల్పిస్తున్నట్టు ప్రభుత్వం ఆర్భాటం. బస్సు సౌకర్యాలపై స్పందించని అద్దంకి డిపో మేనేజర్. ఆటోలు, ద్విచక్ర వాహనాలపై పరీక్షా కేంద్రాలకు హాజరవుతున్న విద్యార్థులు. పరీక్షా కేంద్రాల వద్ద పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు. విద్యార్థులను తనిఖీ చేసి పరీక్షా కేంద్రంలోకి అనుమతిస్తున్న పోలీసులు. బాపట్ల జిల్లా పంగులూరు మండలంలో రెండు పదవ తరగతి పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. పంగులూరు, చందలూరు, అలవలపాడు విద్యార్థులకు పంగులూరు పాఠశాలలో, కొండ మంచులూరు, ముప్పవరం విద్యార్థులకు ముప్పవరం పాఠశాలలో పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. పరీక్ష రాసే విద్యార్థులకు పాఠశాల నుంచి పరీక్షా కేంద్రం వరకు బస్సు సౌకర్యం కల్పిస్తున్నట్లు ప్రభుత్వం జీవో జారీ చేసింది. క్షేత్రస్థాయిలో జీవో అమలుకు నోచుకోవడం లేదు. విద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పించమని అద్దంకి డిపో మేనేజర్ను సంప్రదించగా బస్సులు ఖాళీగా లేవని, బస్సు ఏర్పాటు చేయలేమని తెలిపారు.
నుంచి వస్తున్నాము. ఇక్కడ మేము ఎగ్జామ్ రాయడానికి వస్తున్నాము. మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఆటోలో రావడానికి.
బస్సులు టయానికి
రోజుకి నలభై రూపాయలు అవుతుంది. మీరు మాకు బస్సు ఏర్పాటు చేస్తారనుకుంటున్నాము. మాలాగే చాలామంది పేరెంట్స్ వచ్చి వదిలిపెడుతున్నారు. చాలా ఇరుకిరుగ్గా వస్తున్నాము.
గోమలి.
మాకు చాలా కూర్చోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది.
స్టిఫ్గా ఉండకూడదు, నార్మల్గా.
మీరు మాకు మంచి సదుపాయాలు చేస్తారని అనుకుంటున్నాము.
నా పేరు తేజ వైష్ణవి. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. నే నా నా ఎగ్జామ్ రాయడానికి పంగులూరు వచ్చాము. మాకు ఇక్కడ బస్ సదుపాయం లేనందువల్ల మా నాన్న వాళ్ళు రోజు మా కోసం కష్టపడి ఇక్కడ తీసుకొస్తున్నారు. చాలామంది అయితే ఆటోలో ఇరుకిరుగ్గా ఇరుక్కుని అరవై రూపాయలు, వంద రూపాయలు పెట్టుకొని వస్తున్నారు. ఈ ఇబ్బంది పోవడానికి మీరు ఏదైనా బస్ పెడతారని మేము కోరుకుంటున్నాం.
ఉంది కదా సార్ బస్సు.
అది కూడా తీసేసాడు వాడు.
సార్, మేడం రారా ఇంకా ఇన్విజిలేషన్ కి?
మ్మ్.
బి అని చెప్పాడు చూడు.
మాకు ఇవ్వాలా?
మాది మా రూమ్కి వచ్చాడు.
ఆయన ఒకరోజు తిరిగేది రోజు వచ్చాడయ్యా. ఆయన
ఆయన
నా పేరు చెప్పాడు. ఆయన
రామ్.
ఆయన ప్రెస్ అంట ఫోటో.
లోకేష్ బయటికి తీయ్యా. పని బయటికి తీ. పని పని. అరే ఉన్నాయి నెట్టి ఇది.